ఇక కేశవ్ అయితే అలా ఫోన్ మాట్లాడి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలోపే సత్యవతి అయ్యగారికి నిజం చెప్పాలి అని చెప్పేసి వచ్చి చూస్తూ ఉండగానే అయ్యగారు వెళ్ళిపోతాడు. అయ్యో అయ్యగారు వెళ్ళిపోయాడు ఎలా అంటూ ఉండగానే చంచలమ్మ అయితే లోనికి వస్తూ ఉంటుంది. అమ్మగారు అప్పుడే వచ్చారే, ఇక అమ్మగారితోనే ఈ విషయం చెప్తాను అని చెప్పేసి సత్యవతి ఆలోచిస్తూ ఉండగానే చంచలమ్మ చాలా కోపంగా ఇంట్లోకి అయితే వెళ్తుంది. అమ్మగారు ఇంత కోపంగా ఉన్నారేంటి, ఈ విషయాన్ని అమ్మగారితోనైనా ఎలాగైనా చెప్పాల్సిందే, ఒకవేళ ముహూర్తాలు పెట్టుకొని వస్తే తర్వాత నేను చెప్పలేను అని చెప్పేసి సత్యవతి వెళ్ళి చంచలమ్మ దగ్గర నిలబడుతూ ఉంటుంది. చంచలమ్మ తల పట్టుకొని కళింగ గురించి ఆలోచిస్తూ తన గదిలోకి వెళ్దామని లేచేసరికి ఎదురుగా సత్యవతి కనిపిస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఏమన్నా నాతో మాట్లాడాలా అని చెప్పేసి అనగానే అవునమ్మా అని సత్యవతి అంటుంది. అయితే చెప్పండి, నా దగ్గర మొహమాటం ఏంటి, ఏంటో చెప్పండి. అమ్మాయి గారికి ఏదో సంబంధం చూసి అన్నారు, పెళ్లి సంబంధం కుదిరింది అన్నారు, అమ్మాయి గారికి ఇంత ముందుకే పెళ్ళయింది కదా, పెళ్ళైన అమ్మాయికి మళ్ళీ పెళ్ళి ఏంటమ్మా అని చెప్పేసి సత్యవతి చిన్నగా చెప్పబోతూ ఉంటుంది. ఒక్కసారిగా మాటలు విన్న చంచలమ్మ ఇక ఆపు అని చెప్పేసి అట్లా చెప్తూ ఉంటుంది కోపంగా. ఆపు అనేసరికి అయితే ఇక రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రేపటి ఎపిసోడ్లో అత్తమ్మ అన్నం తినండి అని చెప్పగానే ఇదేంటి అమ్మాయి గారు మీరు తెచ్చారు అని చెప్పేసి చంటి అడుగుతూ ఉంటాడు. ఇక మీద వండి వడ్డించేది నేనే కదా అంటూ ఉండగానే చంచలమ్మ అక్కడికి వచ్చి నిలబడి వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. అత్తమ్మ నువ్వు నాకే ముందు తినిపించాలి, నువ్వు నాకే తినిపించాలి, అమ్మ ఆకలి అవుతుంది నువ్వు నాకు పెట్టు నాకు పెట్టు అని చెప్పేసి వీళ్ళిద్దరు ఇలా కొట్లాడుతూ ఒకరి చేతిలో నుంచి ఒకరైతే లాగేసుకుంటూ ఉంటే కానీ తలలు తగులుతాయి. అది చూసిన చంచలమ్మకు చాలా అంటే చాలా కోపం వస్తూ ఉంటుంది. మరి చంచలమ్మ వీళ్ళ గురించి తెలుసుకొని ఇక వెళ్ళి వీళ్ళిద్దరిని నిలదీస్తుందా, ఎందుకు అత్తమ్మ అని పిలుస్తుందని అడుగుతుందా, అసలు ఏం జరుగుతుంది, నిజం తెలుసుకున్న చంచలమ్మ మరి వీరి గురించి కలుపుతుందా, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు రేపటి ఎపిసోడ్లో తెలుస్తుంది. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.